PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామారావు గారు, బేసిక్గా అంటే మీ డిపార్ట్మెంట్ చూస్తాం, మళ్ళీ సీరియస్గా రివైజ్ చేద్దాం కానీ, But ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేది ఎక్కువ కంప్లైంట్స్ జనాల్లో వచ్చేది మన డిపార్ట్మెంట్ నుంచి.
Sir sir. Yes sir. Yes sir. Yes sir.
తక్షణం మీరు మానుకోవాల్సింది ఒకరి పేరు మీద ఒకరి పైన ఆన్లైన్ చేయడము, ఇలా ఎంక్వైరీ లేకుండా అన్నదమ్ముల్ని బైఫర్కేషన్ చేసేప్పుడు ఎక్కువ తక్కువ చేయడము, చిన్న చిన్న సర్టిఫికెట్లకు కూడా ఇబ్బందులు పెట్టి ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడము, ఇవన్నీ ఫస్ట్ కట్ చేయండి.
Yes yes sir. అవును. సరే సార్.
మిగతా సొల్యూషన్స్ అని మనం చేద్దాం, కూర్చొని చేస్తే పెద్ద సొల్యూషన్ కాదు, కానీ కామన్ పబ్లిక్కి ఇబ్బంది కలగకుండా, కామన్ కంప్లైంట్ రాకుండా చూడండి.
తప్పకుండా. ఎస్ సార్.
మీరు దాని సొల్యూషన్ ఓన్లీ స్పందనలో తీసుకొని చేస్తున్నారా లేదా అనేది
మేము చూస్తాం.
మీరు చూడండి, కానీ కంప్లీట్ గా ఇక్కడ వచ్చిన వాడు హ్యాపీగా వెళ్ళాలి.
Okay
major issue ఏదన్నా ఉంటే దాని మీద ఇనఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇవ్వండి, కానీ పాత ప్రొసీజర్స్ ప్రకారం ఆయన చెప్పారు, ఈడు చెప్పాడు, ఇంకో లీడర్ చెప్పాడు, అది వచ్చాడు అని చెప్పేసి ఉన్న ఫ్యాక్ట్స్ మార్చకుండా చూడండి.
okay. Right.
ఎవరికైనా కూడా ఇది చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది.
Yes sir.
గవర్నమెంట్ పరంగా డాటెడ్ ల్యాండ్స్ ఇవన్నీ ప్రాపర్ ఎంక్వైరీ చేద్దాం, అవన్నీ చేద్దాం. బేసిక్ థింగ్స్ మీద మాత్రం, డే టు డే యాక్టివిటీస్ మీద మాత్రం ఎవరికే కానీ ఇబ్బంది పెట్టద్దండి.
Yes sir. Yes.
ఇది కొంచెం సీరియస్గా తీసుకుని నా దగ్గర కంప్లైంట్స్ రాకుండా చూడండి.
అలాగే
కంప్లైంట్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
అలాగే
మొత్తం మీ స్టాఫ్స్ అందరికీ, విఆర్ఎల్ కానీ అందరికి కూడా చెప్పండి.
అలాగే
చిన్న చిన్న సర్టిఫికేట్ ఇచ్చే పంచాయత్ సెక్రటరీ కానీ చిన్న చిన్న దాంట్లో కూడా పేదలు ఇబ్బంది పెట్టకుండా స్ట్రిక్ట్ గా మెసేజ్ పాస్ చేయండి.
అలాగే సార్.
యాక్షన్ అయితే 100% తీసుకుంటాను, మళ్ళీ ఏదైనా తేడా జరుగుతుంది. సరేనా? అర్థమైందా? లేదు ఇబ్బంది ఉందనంటే వేరే చోట చూసుకో. క్లియర్ ఎవరికైనా నాతో ఎవరికైనా ఇబ్బంది ఉంది, పని స్ట్రైట్ గా ఉంటది, ముసుగులు గుద్దులాట్లు ఉండవు, అవుతుందా కాదా అనేది ఒకటే రకాన్ని చెప్పాలా? ఏం సార్ సీరియస్ గా అవుతుందా కాదనే కాదు, కాదు అనేది కాకుండా ఎట్లా చేయాలనేది చెప్పాలా.
అంతే. గైడ్ చేయండి అదే.
వాడికి చేయాలి మనం కరెక్ట్ అంటే ఎట్లా చేయాలో సొల్యూషన్ కూడా చెప్పాలి మీరే ఆఫీసర్.
గైడ్ చేసి.